జై శ్రీరామ్ అందరికీ. వంకాయలలో ఎల్లిపాయ కారం పెట్టి ఫ్రై చేశానండి. మామూలుగా ముద్ద వంకాయ లాగా చేస్తాం కదా, అలాగే అన్ని కాయలలో మంచి ఇది చేసిన ఎల్లిపాయ కారం ఉంది కదా, ఎల్లిపాయ కారం నింపి మంచిగా ఫ్రై చేశాను. చాలా టేస్ట్ అయినాయండి. మీకు నచ్చితే కానీ మీరు కూడా చేసుకోండి. ఎలా చేయాలనేది చూపిస్తాను నేను. అయితే ఫస్ట్ అయితే ఆ వీడియో తీశాను కానీ ఆ వీడియో ఎక్కడ మిస్ అయిందోనండి, అది దొరకలేదు నాకు. ఫస్ట్ ఎల్లిపాయలు మిక్సీకి వేసాను, కొంచెం జీలకర్ర వేసి ఉప్పు వేసి కారం మిక్సీకి వేసాను. వేసి కొంచెం ఆయిల్ వేసి అందులో ఈ ఎల్లిపాయలు వేసాను. ఎల్లిపాయ చిన్న ముక్కలుగా చేశాను కదా మిక్సీకి వేసింది, అది వేసి అది కొంచెము ఎర్రగా అయిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసి కారం వేసాను. కారం వేసి మంచిగా కలిపేసాను అన్నట్టు. కలిపి కొంచెం ఎర్రగా అయినాక వేయించాను. వేయించిన తర్వాత ఆ ముద్దను ఇప్పుడు నేను ఈ వంకాయలు మనం మామూలు ముద్ద వంకాయకి ఎలా కోసుకుంటానో నాలుగు ముక్కలు అలా కోసాను. కోసి అందులో నింపి ఇలా ఫ్రై చేశాను చూడండి. చాలా టేస్ట్ అయిందండి ఇది. అసలు మనకు మటన్ చికెన్ ఎందుకు పనికిరాదు, అంత టేస్ట్ అయింది. మీకు నచ్చితే కానీ మీరు కూడా చేసుకొని నేను ఎలా చెప్పానో అలాగా. లాస్ట్లో మాత్రం కొంచెము కొత్తిమీర వేసానండి పైనుంచి. అంతే. ఇది చపాతీలోకి కానీ జొన్న రొట్టెలోకి కానీ అన్నంలోకి కానీ అన్నిట్లోకి చాలా బాగుందండి. నా వీడియో నచ్చితే కానీ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.